హై వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇన్స్టాగ్రామ్లో నాకు కొన్ని స్టోరీస్ కావచ్చు, పేపర్ క్లిప్పింగ్స్ కావచ్చు, కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్ కొన్ని పంపుతుంటారు లింక్స్ అవి. ఎప్పుడు ఒకరు పంపింది ఇంకొకరు పంపలే. But first time five members ఒకటే న్యూస్ అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను చెక్ చేశాను. సో సండే కదా, కొంచెం వాకింగ్ లైక్ అవి ఇవి ఇంకా వర్క్స్ అయిపోయినాయి, బాగా టైం అయిపోయింది. మొత్తం స్టడీ చేశాక ఇంక ఇప్పుడు నేను డీటెయిల్గా ఇస్తూ ఉన్నాను. Chinmayi లాగా నేను నా దేశాన్ని నేను తిట్టను, నిజాన్ని చెప్తా. అతిథి దేవో భవ అని కూడా నేను తమ్నైలో పెట్టా. నిజమే, అతిథి దేవో భవ. అయితే అతిథులకి ప్రోటోకాల్ వైజ్ ఉండి అండ్ ఎవరు ఏంటి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా మన వాళ్ళు ఆతిథ్యాన్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న మూమెంట్లో the best వేలో వాళ్ళు చూసుకుంటారు మన వాళ్ళు, అందులో నో డౌట్. హోటల్లా, రిసార్ట్లా, అఫీషియల్ గెస్ట్ హౌస్లా ఏవైనా. అన్ఫార్చునేట్లీ అతిథులు ఆన్ the వేలో ఉండంగా వాళ్ళు ఎక్కడో స్టే చేసిన మూమెంట్లో అప్పుడు క్రూర మృగాలు సైతం ఆ వచ్చే పర్యాటకులకి గౌరవం ఇచ్చి దూరంగా వెళ్ళిపోతే, అతిథి దేవోభవ, వేరే దేశం నుంచి వచ్చినట్టున్నారు వాళ్ళు, ఎక్కడున్న జనాలు కాదు వాళ్ళని పాపం అవి దూరంగా వెళ్తూ ఉంటాయి క్రూర మృగాలు కూడా. ఇక్కడ ఉన్నటువంటి కామ పిశాచాలు, కామ పిశాచాలు, మద పిశాచాలు, డబ్బు పిశాచాలు, ఇంక ఏదైతే అది అనుకోండి, ఇంకా ఇన్ని పదలనే పెట్టండి. కొంతమంది అటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, మొన్న మధ్య గురుగ్రామ్లో ఇట్టాగే గ్యాంగ్ రేప్, ఇప్పుడు వచ్చేసి jharkhandలో గ్యాంగ్ రేప్. చాలా చాలా బాధేస్తుంది నాకైతే. పాపం అండి వాళ్ళు, పాపం ఆమె ఆమె పెనిమిటి అతనిని ఎంత దారుణంగా కొట్టారంటే ముఖం అంతా కూడా పగిలిపోయింది పాపం, నోరంతా కూడా అతను పాపం. ఇంకా ఆమెని ఫస్ట్ డబ్బుల కోసం దాడి చేశారు, ఉన్ని మొత్తం ఇచ్చేశారు. ఇక అతనిని కట్టేసి ఘోరం కొట్టి రాళ్ళు పక్కన ఏముంటే అవి, హెల్మెట్ ఉంటే వాళ్ళు బైకర్స్ యాక్చువల్గా వీళ్ళు ప్రపంచ యాత్రికులు అంటాం కదా, సాహస యాత్రికులని. అలా వీళ్ళు ఏం చేస్తారు, ప్రపంచం తిరుగుఆడుతున్న మూమెంట్లో బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్ ఎంటర్ అయ్యారు, పశ్చిమ బెంగాల్ నుంచి jharkhandలోకి ఎంటర్ అయ్యారు, jharkhand నుంచి బీహార్ వెళ్ళి బీహార్ నుంచి నేపాల్ వెళ్ళాలి. ఇది వాళ్ళ యొక్క ప్లాన్. jharkhandలో ఈ dumka జిల్లాలో హన్స్దిహా పోలీస్ స్టేషన్ పరిధి, అక్కడ శుక్రవారం రాత్రి, మొన్న శుక్రవారం రాత్రి వీరి మీద అరౌండ్ పదకొండున్నర ఆ సమయంలో ఏడుగురు కలిసి అటాక్ చేసి ఇతను దారుణంగా కొట్టి పక్కన పెట్టేసి హెల్మెట్తో రాళ్లతో కొట్టి ఆ తర్వాత ఆమె మీద గ్యాంగ్ రేప్ చేశారు.
అదే మూమెంట్లో ఈ హన్స్దిహా పెట్రోలింగ్ వెహికల్ ఏదైతే ఉందో అటు వెళ్తున్న మూమెంట్లో వీళ్ళని చూశారు. ఇద్దరు గాయాల పాలై ఉన్నారు. ఒక ఓపెన్ ఏరియాలో టెంట్ లాంటిది వేసుకుని ఉన్నారు. పర్యాటకులు కానీ ఎక్కడన్నా వెళ్తున్న మూమెంట్లో హాల్ట్ చేయాలనుకున్నప్పుడు అక్కడ ఏమి ఉండవు కాబట్టి అప్పుడు కూడా టెంట్ లాంటిది వేసుకుని వెళ్తూ తెచ్చుకున్నటువంటి తినేసి అందులో పడుకుంటారు. అలా ఓపెన్ ప్లేస్లో టెంట్ ఉంది, ఆ టెంట్ని తొలగించుంది, వీళ్ళేం గాయాల పాలై ఉన్నారు. అసలు ఏమైందంటే ఆ పెట్రోల్ వెహికల్ వాళ్ళు వచ్చి చూసి అడిగితే వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళే స్పానిష్లో చెప్తా ఉన్నారు. మనమేమో ఇక్కడ మన భాషను మర్చిపోయి మన తెలుగుని రిమైనింగ్ మన లాంగ్వేజ్ తమిళం రిమైనింగ్ ఒకటి మర్చిపోయి ఇంగ్లీష్లో తెగ నేర్చేసుకుంటా ఉంటాం. యూరోప్ దేశాలు చిన్న చిన్న దేశాలు, అవి వాటి లాంగ్వేజ్నే మెయిన్ అనమాట. ప్రపంచ దేశాలు కూడా వాళ్ళ లాంగ్వేజ్నే నేర్చుకోవాలన్నట్టుగా ఉంటారు. ఫ్రెంచ్ కావచ్చు, స్పే స్పానిష్ కావచ్చు, ఇంకా మరికొన్ని ఇటలీ ఇట్లా ఇటాలియన్ కానీ లైక్ ఇవి. సో వీళ్ళేమో స్పానిష్లో మాట్లాడుతున్నారు, అది పోలీసులకు అర్థం కాదు. కానీ వీళ్ళకేదో మొత్తానికి గాయాలైన అతను చూస్తే పాపం బాగా కొట్టినట్టున్నారు అండ్ ఈమె చూస్తే సంథింగ్ ఏదో జరిగింది జర్రంది జరిగినట్టుందని వారిని నియర్ బై ఉన్నటువంటి సరేయా హట్ అని ఆసుపత్రి, సరేయా హట్ అనే ప్రాంతంలో ఆసుపత్రిలో అక్కడ తీసుకెళ్లారు. ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. Then ఈమె ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది, బాధ భరించలేకపోతూ ఉన్నా, చెప్పటానికే చాలా నరకంగా అనిపిస్తుంది నాకు. మేమేదో మా యాత్ర చేసుకుంటూ పోతున్నాం, మా బైక్స్ ఓ పక్కన ఆపాం, అక్కడ టెంట్ వేసుకున్నాము, ఈలోపు వచ్చారు, మా మీద దాడి చేశారు, దుండగలు అనుకున్నాం, డబ్బు అనుకున్నాం, ఇద్దామంటే ఆల్రెడీ అడిగినంత ఇచ్చేసాం, బట్ ఆ తర్వాత దారుణ దారుణంగా ఇలా చేశారని చెప్పేసి అంది. ఆ ఏరియా ఏందని చెక్ చేస్తే ఈ dumka ఏరియా జిల్లాలో ఈ కుంజీ కురువాహతి అనే ప్రాంతం అన్నమాట. అక్కడ ఈ కుంజీ గ్రామానికి చెందినటువంటి వాళ్ళే ఈ దాడికి పాల్పడారని పోలీసులు అనుకొని ఇప్పటికీ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా నలుగురు కోసం గాలిస్తా ఉన్నారు. jharkhand ఉంది ఎవరు? కాంగ్రెస్ అండ్ jharkhand Mukti Morcha J M M వాళ్ళ కూటమితో ఉన్నటువంటి గవర్నమెంట్. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, దేశం పరువంతా తీసేశారు కదరా మీరు, అయినా అసలు ఆ పోలీసులు ఇంకా పట్టుకుపోవటం ఏంటి, అండ్ మరోరు పెట్రోలింగ్ వెహికల్ వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నా సరే ఇంత దారుణం ఎట్లా జరిగింది ఏంటి, పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళు అంటారు. అసలు గవర్నమెంట్ రిజైన్ చేయాలని చెప్పేసి ఇంకొకళ్ళు అంటారు. ఏం చేయాలి చెప్పండి మీరే. పాపం ఆమె చూస్తే నిజంగా నాకు భలే బాధేస్తుంది అసలు. నేను అందుకే బ్యాక్గ్రౌండ్ కూడా ఓన్లీ భరతమాత పిక్కే పెట్టాను. చాలా చాలా దారుణం అండి. ఇప్పుడు దొరికింది ఎంతమంది? ముగ్గురు కదా, ఇంకా నలుగురు దొరకాలి. కేసు ఎప్పుడు ఫైల్ చేశారు? నిన్న శనివారం ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి. ఎందుకు? ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తున్న మూమెంట్లో వాళ్ళు మొత్తాన్ని కన్వే చేసిన కన్వే చేశాక అప్పుడు వీళ్ళకి అర్థమైంది, అరే వీళ్ళ మీద గ్యాంగ్ రేప్ జరిగిందిరా బాబు అని.
ఆల్రెడీ వైద్య పరీక్షలు అవన్నీ చేశారు, గ్యాంగ్ రేప్ అని చెప్పేసి క్లారిటీ వచ్చేసింది. ఇంకా వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు. చాలా చాలా దారుణం అండి. నాకు తెలిసి మన భారతదేశ చరిత్రలో వన్ ఆఫ్ the government ఇన్సిడెంట్లు ఇది కూడా ఒకటి ఉంటుంది, నో డౌట్. అందులో చాలామందికి చిన్న గ్యాంగ్ రేప్ అన్నట్టు అనుకుంటారు, భయంకరమైంది అదైతే మాత్రం.